అందరికీ నమస్తే అండి ఈ ప్రెస్ మీట్ కారణం అనేది విజయనగరంకు సంబంధించిన అశ్విన్ గారు కొన్ని ఇంటర్వ్యూల్లో కూడా మేము ఒక ఆ వ్యక్తిని ఆ గత జన్మకు సంబంధించిన వ్యక్తిని తీసుకొస్తామని మీడియా ముందుకు ఫస్ట్ నుంచి చెప్పడం జరిగింది తీసుకొచ్చాం తీసుకొచ్చిన తర్వాత కూడా ఎవరన్నా ఒక వ్యక్తిని తీసుకొని వచ్చి పాప మీద ట్రోలింగ్ చేశాడు అతను ఎవరు అతను తీసుకొని రావాలి కదా డైరెక్ట్గా తీసుకొని వచ్చి ఫేస్ టు ఫేస్ మాట్లాడాలి ఎక్కడో నువ్వు వీడియో చేసి మాట్లాడించడం కాదు కదా మూడు లక్షలు తీసుకున్నాను మీడియా అంతా రాండి అన్నారు కదా మీడియా వాళ్ళ ముందని ఆయన మూడు లక్షలు మాకు ఇచ్చాడా ఎవరికి ఇచ్చారు ఫేస్ టు ఫేస్ మాట్లాడాలి ఎవరు ఎంతకి డబ్బులు ఇచ్చారు తీసుకున్నారు దే కారణంతో ఇచ్చారు అది మాకు చెప్పాలి సో మొత్తానికి ఈ రోజు మీరు ప్రెస్ మీట్ పెట్టడానికి మీ పాపకు ఒక వీడియో బయటికి రావడం వల్లనే మీరు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు మరి వాళ్ళకు చెల్లెలు కావచ్చు వాళ్ళ భార్యల మీద కావచ్చు వాళ్ళ అక్క చెల్లెల మీద ఎవరి మీద కూడా మేము కూడా ఇట్లా ట్రోల్ చేస్తే కనుక అతను ఎలా ఉంటుంది ఒక వ్యక్తి వాళ్ళు మిమ్మల్ని ట్రోల్ చేస్తున్నారంటే మీరు జెన్యున్ అయితే ఎవరు ట్రోల్ చేయరు మీరు మీడియాలో మీడియోతున్నా కూడా సో భవిత మీద కరెక్ట్ గా తీసుకొచ్చినటువంటి ఒక ప్రూఫ్ అంటే ఒక వీడియో అయినా కావచ్చు ఒక రికార్డింగ్ అయినా కావచ్చు సో మీరు ఏదైనా విజయనగరం వెళ్ళినా కూడా అక్కడికి సంబంధించినటువంటి వ్యక్తులు మీతో మాట్లాడినట్టుగా ఓన్లీ రికార్డింగ్ రికార్డింగ్ అంటే ఫస్ట్ స్టార్టింగ్ లో వెళ్ళినప్పుడు ఇవన్నీ జరుగుతాయని మేము కూడా అనుకోలే కదా ఇంతవరకు వస్తా అంటే మేము అప్పుడే వీడియో తీసుకుంటాం తీసుకొని వెంట సైలెంట్గానే ఒక కెమెరా తీసుకొని పోయి ఆయనతో మేము మాట్లాడేటప్పుడు వీడియో తీసుకొనిందేమో వీడియో తీసుకోలేనప్పుడు మాకు ఎట్లా తెలుస్తుంది పోయినా కూర్చున్నా మాట్లాడిన పరిస్థితి ఇలా ఉందని చెప్పారు చెప్పిన తర్వాత అతను కూడా నమ్మిండు పాపకు గత జన్మ గుర్తుంది ఇక్కడ ఉండే వస్తువులు అన్నీ గుర్తుకున్న అమ్మాయికి అని మాట్లాడాడు మాట్లాడినప్పుడు అక్కడ ఆనవాళ్ళు చూపించాము పలాంటి ప్లేస్లో ఏం జరిగింది కూడా మేము చెప్తా ఆయన అన్ని చెప్పింది నిజమని చెప్పినాడు నిజమని చెప్పిన తర్వాత మరి యాకిరెడ్డి గారు మమ్మల్ని తీసుకెళ్ళినారు ఫస్ట్ ఫస్ట్ తీసుకోబోయినప్పుడు యాక్యురేట్ అనే వ్యక్తి మీకు ఎట్లా పరిచయం అసలు మిమ్మల్ని ఎట్లా కాంటాక్ట్ అయ్యారైనా అంటే మాకు తెలిసిన వాళ్ళ ద్వారా దూర బంధువులు దాని వల్ల తీసుకెళ్లారు స్కెచ్ చేసి అంటే తెలుసుకోండి మీడియాకు నేను అగ్రి ఎన్ని మీడియాలు నన్ను ప్రూఫ్ చేయించండి నా తప్పు ఉందంటే కనుక ప్రతి మీడియా అయినా తప్పు ఉందని ప్రూఫ్ చేపించండి మీడియా కూడా అడగడానికి కొన్ని రీజన్స్ అంటే ఇప్పుడు మీరు రెగ్యులర్ గా ఒక న్యూస్ చూస్తూనే ఉన్నారు సౌందర్య ఇష్యూ ఏదైనా కూడా అమ్మాయిని అయితే మొత్తానికి అయితే బజార్ అయిపోయింది నేను ఇది అని ఒప్పేసుకున్నది రేపటి దినాన భవిత భవిష్యత్తు కూడా అట్లా కాదని మీరు ఎట్లా అనుకుంటారు మీ పాపని అంతగానే ఎందుకు ఇట్లా సపోర్ట్ చేసుకుంటా మీడియా ఆమె చదువు సపోర్ట్ చేయడానికి సపోర్ట్ చేయడానికి ఇది మేము దేవుడు వస్తున్నాడు మాకు పూనకాలు మీరు కూడా కనిపిస్తుంది కనిపిస్తుంది అంటే కనుక మేము కోరుకునింది ఒక్కటే మీ మీడియాకు వచ్చింది సపోర్ట్ వచ్చింది ప్రజలు సపోర్ట్ కావడానికి గవర్నమెంట్ ఆర్కాలేజీ వాళ్ళ దగ్గరికి నేను చాలా మందిని నేను ప్రయత్నించిన అమ్మ గత జన్మాలు ఎప్పుడో ఇది నాగలోకం జన్మ ఎవరు గుర్తుంటాయి అది అసలు ఎట్లా నమ్ముతారు అని నవినోళ్ళు ఉండారు నేను అవన్నీ మీడియా ముందు నేను చెప్పను కొంతమంది నేను కాంటాక్ట్ అవ్వడానికి చాలా ట్రై చేసిన మీడియాకు రాకముందే ముందే ఎందుకంటే ఆర్ కాలేజ్ వాళ్ళ కాడికి వెళ్ళాలన్నా అతను ఎనిమిది నెలలు తిరిగాము ఆయన దగ్గరికి మాట్లాడాము ఫోన్ ద్వారా ఏకరి ద్వారా పరిచయం కాబట్టి ఆయన ద్వారా మాట్లాడించాము మాట్లాడించినప్పుడు కూడా చెప్తా చెప్తా అన్నాడు మరి ఆయన కూడా లాస్ట్కు ఫోన్ చేస్తే వాళ్ళ కొడుకు కానీ వాళ్ళకు భార్య కానీ లిఫ్ట్ చేయడము ఆయన లేడని చెప్పడము నేను ఇంకొకరిని కూడా ప్రసాద్ గారు అని చెప్పేసి ఆయన ద్వారా కూడా నేను ఫోన్ చేయించాను ఫోన్ చేపేసే మేడం ఆయన ఉండట్లేదు గుడి దగ్గర ఉండట్లేదు నేను మాట్లాడుకుంటాను అని చెప్పాడు మరి నెంబర్ ఇవ్వండి నేను మాట్లాడతానంటే నెంబర్ ఇవ్వలేదు ఫస్ట్ ఆయన నెంబర్ ఆయన నెంబర్ అంటే ఆయన ఇంట్లో ఉండే నెంబర్ ఏమో వాళ్ళ కొడుకులు కానీ వాళ్ళ భార్యలు కానీ లిఫ్ట్ చేస్తారు మిగతా వాళ్ళు ఆయన మాత్రం లిఫ్ట్ చేసి మాట్లాడట్లేదు మరి ఆయన నెంబర్ ఉంటుంది కదా ఆయన నెంబర్ ఇవ్వండి మేము ఒకసారి కూర్చొని మేము మాట్లాడాలి వస్తాం మేము అంటే కనుక ఆయన ఎప్పుడో సో తెలియదు అన్నారు మేము ఆడికి వేరే వాళ్ళని పంపించాం ఆయన ఉండడేమో ఉంటే కనుక మనం వెళ్ళి కలిసి కూర్చొని మాట్లాడదాము మా పరిస్థితి ప్రాబ్లం ఇట్లా ఉంది పాపకి మాకేమి మేము ఇవన్నీ మేము తీసుకొని పోయి మాకు విగ్రహాలు తీసుకొని పోయి మేము ఎక్కడో పెట్టుకుంటామని మేము చెప్పలేదు మీ టెంపుల్లోనే పునర్ప్రతిష్ఠ చేసుకోండి పురాణం టెంపుల్ కదా విగ్రహాలు కాబట్టి మీకే మంచిదే కదా మేము తీసుకోదాం మేము చెప్పలేదన్న వాళ్ళతో మాట్లాడించాం వాళ్ళు దానికి రెస్పాన్స్ లేదు మాకు పాపకు కానీ అసలు దేవుళ్ళ దేవుళ్ళే లేరు అని చెప్పేసి కొంతమంది వాదిస్తారు అలాంటిది మీరు ఏమని ఏం నిరూపిద్దాం దేవుళ్ళు లేరని మీడియా పబ్లిక్ లో దేవుళ్ళు లేరని మరి అనుకున్నప్పుడు మరి ఎందుకు పూజలు చేస్తున్నారు దేవుడు లేరనుకున్నప్పుడు మరి దేవుడు లేనప్పుడు నువ్వు ఎట్లా నువ్వు ఎట్లా నడుస్తున్నావు దేవుడు లేడంటున్నావు నువ్వు ఎట్లా బతుకుతున్నావు మరి దేవుడు లేకుండా నువ్వు ఎట్లా సృష్టి ఎట్లా అయింది రీసెంట్ గా ఒక అబ్బాయి ఇలాగే నాకు శివుడు నేను పూను అక్కడ విగ్రహం ఉంది తీయండి అని చెప్పి ఆర్కాలజీ వాళ్ళందరూ కూడా అతని మాటలు నమ్మి తవ్వితే తీరా ఏం రుజువైంది అక్కడ విగ్రహాలు లేవు ఏమి లేవు వాడు యాక్టింగ్ చేస్తున్నాడు అని రుజువు మరి ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు మీరు చెప్పేది నిజమాని మొత్తం తవ్విన తర్వాత లోపల విగ్రహాలు లేకపోతే పరిస్థితి ఏంటి మీరు ఏ కదా ఏం పరీక్ష మీరు ఏ శిక్ష వేయాలని కూడా మేము సిద్ధంగా ఉన్నాం కదా ఏ శిక్ష వేస్తారో వేయండి సుభాషిణి గారు ఒకటి మీరు ఈ వీడియో తీయడానికి రీజన్ ఫేక్ వీడియో ఉందని పెట్టారు రెడ్ రెడ్డి పండగ కదండి ఆయన ఒక టెంపుల్ ఉంది అంటే అందరికీ పండగలు ఉన్నాయి అందరికి చేసుకున్నాం మీరు ఒక సబ్జెక్ట్ తీసుకొచ్చిన వస్తాడు కానీ పదే పదే మీడియం ఉంది ఎప్పుడూ వస్తా ఆయన దేవుడు మేము చెప్పలేదు ఎవ్వరు దేవుడు ఆయన నమ్మినట్టుగా జనాలు నమ్మాలి కదా నమ్మము ఈ అమ్మాయితోనే పడుతున్నాము ఈ అమ్మాయి నాగ కణి అని చెప్తోంది మరి మళ్ళీ మీరు ఒక కొత్త క్యారెక్టర్ ని తీసుకొచ్చారు తర్వాత నాగ నాగర్ కార్తికయ్య అని చెప్పి మళ్ళీ సీన్ లోకి దించారు మరి అప్పుడు ఆయన అడగాల్సిన ప్రశ్నలు కూడా మేము కొన్ని అడగాలి కదా ఈ పిల్లగా ఇంకా రుసు అవ్వలేదు ఈ పిల్ల అవునా కాదా గత జన్మ ఉందా లేదా అని చెప్పి మరి అతను కూడా మేము వస్తాన తీసుకెళ్తామన్నారు కదా వెళ్ళండి ఎక్కడికి ఇప్పుడు మీరు గుంటూరు రమ్మంటారు లేకపోతే విజయవాడ రమ్మంటారు ఎక్కడికంటే అక్కడికి వస్తామా చెప్పండి మీరు మాట్లాడతామని కాదు మేము ఒకటి క్లియర్ గా చెప్పండి ఇప్పుడు మీరు పర్టికులర్ గా ప్రెస్ మేసి పెట్టడానికి ఏంటంటే శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి వల్లనే ఒక వీడియో బయటకు వచ్చింది మా పాపని బ్లేమ్ చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు వాళ్ళ మీ గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు ఎదుటి వ్యక్తి అన్నప్పుడు అసలు ద మెయిన్ పర్సన్ మీరు శ్రీనివాస్ ని వన్ ఇయర్ తర్వాత వెతికి పట్టుకొచ్చిన ఇది ఇదంతా మీరు ఒక స్కెచ్ చేసి శ్రీనివాస్ కూడా ఇప్పుడు అయినా నిజమైన వ్యక్తి కావచ్చు కదా ఇప్పుడు వీడియోలో మాట్లాడిన అతను చెప్పండి సరే కూర్చోబెట్ట ఇప్పుడు ఆయనని అప్పుడు ఎవరైతే ఆ వీడియో తీసి బయట పబ్లిక్ చేశాడో అతని ఆ వీడియోలో ఉన్న వ్యక్తిని ఈ శ్రీనివాసరెడ్డిని రెడ్డిని ముగ్గురిని కూర్చోబెట్టి మీ మీడియా ముందనే ఆ జన్మలో ఏం జరిగింది ముగ్గురు చెప్పమనండి ఆయన చెప్తాడా ఏం చెప్తాడా ఏం చెప్తారా అని ఏమి అడిగిన దానికి ఆయన కూడా చెప్పాలి కదా గుర్తులు చెప్పాలి అప్పుడు ఎన్నో చనిపోయాడు ఏ కారణంతో చనిపోయాడు ఎట్లా చనిపోయింది కూడా ఏ సమయంలో చనిపోయిండు ఎవరు చంపారు అనేది కూడా వాళ్ళకి చెప్పాలి కదా కూర్చోబెట్టండి మరి నేను ఇదే అడగడానికి వాళ్ళని తీసుకొని రాండి మరి స్టార్టింగ్లో అడిగి నెనీ మీ అమ్మమ్మ కథలు చెప్పిందా లేకపోతే ఈ మధ్యలో వచ్చేటి నాగదేవత సినిమా సీరియల్ చూడట్లేదు నువ్వు ఇంత జెన్యున్ గా వన్ ఇయర్ నుండి జెన్యున్ గా చేస్తున్నప్పుడు నీకు ఎందుకు ఎందుకు జనాలు సపోర్ట్ చేయడం లేదు టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మొన్న మొన్నొక్క కూడా ఏదో వీడియో చూసి కరీంనగర్ దగ్గర ఏది సో చొప్పదండి దగ్గర ఏదో ఊరెళ్ళిన అని చెప్పావు అక్కడే అక్కడే ఏం సాధించావు అసలు అంటే నీ నీ టార్గెట్ ఏంటి ఎన్ని టెంపుల్ టార్గెట్ ఒక పది టెంపుల్ టార్గెట్ పెట్టుకుంటే నీకు ఒక రెండు టెంపుల్స్ వస్తాయేనా

ఏం మాట్లాడాడు అతను జనాలకి నువ్వు చెప్పిన దాని విధానంలో ఆయన సబ్జెక్ట్ ఇచ్చాడు సబ్జెక్ట్ ఏం లేదక్క అప్పుడు సంబంధించిన అసలు ఎలా చనిపోయాము అసలు మనం దేనికోసం పుట్టామని అక్క అడిగితే దానికి సమాధానం చెప్పాడు కరెక్ట్ గా అప్పుడు ఏమేమి జరిగిందో మొత్తం అన్ని చెప్పాడు ఒకవేళ అతను ఫేక్ అవుతాయి కనుక అతను ప్రతిదీ ఎలా చెప్పగలిగాడు చెప్పొచ్చు కానీ మొత్తం చెప్పలేదు కదా ఎలా చనిపోయిందో నేను చెప్పలేదు ఎలా చనిపోయింది దేని కోసం చనిపోయిందో కూడా నేను చెప్పలేదు ఇంటర్వ్యూలు అన్ని చెక్ చేసుకోండి సుభాషి గారు ఒకటి ఏంటంటే ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి ఈమెకు ఒక గురువుగా వచ్చినటువంటి వ్యక్తిని ఇప్పుడు లవర్ గా గురువు అని మేము చెప్పలేదు మేము గురువని అని ఎక్కడ చెప్పాలా మేము గురువు అని మేము చెప్పింది ఎప్పుడు ఫస్ట్ గురువు నాగోలోకానికి గురువు అన్నాడు ఈమెకు గురువు అని చెప్పలే కదా నాగలోకానికి ఆయన గురువు ఈమె కాదని చెప్పి ఈమె నాకు గురువు అని ఆయన కదా నాగలోకం అంటే ఎట్లుంటది చెప్పు నేను ఇప్పటివరకు ఆ లోకాన్ని చూలే నాకు ఈ హైదరాబాద్ తెలుస్తలేదు నాగలోకానికి పాతంలో పాత లోకంలో ఉంటుంది పాతల లోకం అంటే ఏంటి లోకం అంటే పాతల లోకం పాతల లోకం దాదాపు అంటే భూలోకము భూలోకం కింద మన భూమి కింద ఉంటుంది రోజుకి ఎన్ని బుక్కులు చదువుతావు ఇంట్లో కూర్చున్నా బుక్లు ఏం లేవు అక్క నేను బుక్లు ఏం చదవను తర్వాత సినిమాలు కానీ ఇవన్నీ నేను చూడట్లేదు కూడా నేనేం చేయటం నాకు గుర్తు వచ్చిన తర్వాత నేను చూసుకుంటూనే ఉన్నాను అంటే కనుక ఏమైనా చదువుకోవాలని ట్రై చేస్తాను నైన్ ఇయర్స్ నుంచి అక్క ఇదంతా ఎన్ని సర్పాల్లో ఎన్ని రకాలు ఉంటాయి చెప్పు చాలా రకాల సర్పాలు ఉంటాయి అందులో ఏది బాగా భయంకరమైన సర్పం ఏంటో నువ్వే సర్పానికి సంబంధించిన జాతి చెప్పు నేను దైవ సర్పం అన్నకు దైవ సర్పం అన్ని దైవంగానే పూజిస్తాము పర్టికులర్ గా జాతులు ఉంటాయి కదమ్మా సర్పాలు జాతులు ఉంటాయి కదా అట్లా నువ్వు ఏ జాతికి చెందిన సర్పాన్ని ఇప్పుడు శ్వేతనాగు ఉంటుంది వాసుకి అని చెప్పాను వాసుకి అని చెప్పాను వాసుకి ఎవరు చెప్పారు నువ్వు వాసుకి అని నేను చూసిన ప్రకారం అయితే నేను ఫస్ట్ నుంచి చూసిన దాని ప్రకారం అయితే నేను తెలుసుకున్నాను కలలు ఏం కాదక్క నాకు ఫస్ట్ మదర్ చూసావా ఏంటి శ్వేతనాగు సినిమా చూసావా అందులో వాసుకి ఉంటుందిగా క్యారెక్టర్ నేను చూడలేదు మరి స్టోరీ కూడా నాకు తెలియదు అసలుకి ఈ మూవీ ఉందని కూడా నాకు తెలియదు